అందరికీ dhanurmasam శుభాకాంక్షలండి. Welcome to my channel Sirisha Naga. ఇవాల్టి వీడియోలో నేను గొబ్బిళ్ళు ఎలా పెట్టుకున్నాను, అలాగే గొబ్బిళ్ళ కోసం ఆవు పేడ దొరకని వాళ్ళు గొబ్బిళ్ళు ఎలా పెట్టుకోవచ్చు అన్నది కూడా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. అండ్ ఇవాళ రేపు ధనుర్ సంక్రమణం ఎప్పటి నుంచి మనకి, అంటే dhanurmasam ఎప్పటి నుంచి అన్నది చిన్న కాన్ఫ్లిక్ట్ ఉంది కాబట్టి ఇవాళ చేసుకునే వారు కనీసం రేపటి నుంచి అయినా స్టార్ట్ చేసుకోవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నిన్న ఈవినింగ్ దుర్గా పరమేశ్వరి టెంపుల్కి వెళ్ళామన్నమాట మేము. ఫ్రైడే కదా, అమ్మవారు చాలా మంచి అలంకరణతో చాలా బాగున్నారు, భక్తులు కూడా అలాగే ఉన్నారు. అక్కడ ఎక్కువగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫ్రైడే వచ్చినప్పుడు అమ్మవారి గుళ్ళో కానీ ఎక్కడైనా సరే ఇలాగా బూడిద గుమ్మడికాయల్లో దీపాలు వెలిగిస్తున్నారండి. మనం నిమ్మకాయలు అవి చూస్తాం జనరల్గా ఎక్కువగా, ఇక్కడ మాత్రం నేను బూడిద గుమ్మడికాయ ఎక్కువగా వాడడం చూస్తున్నాను. వీళ్ళు తినడంలో కూడా డైట్లో కూడా ఎక్కువగానే కన్జ్యూమ్ చేస్తున్నారు బూడిద గుమ్మడికాయని. హెల్త్కి చాలా మంచిది కదా, చాలా హెల్దీ ఫుడ్ తింటారండి వీళ్ళు. రాగి సంగటి, రాగి ముద్ద, అలాగే అన్నీ కూడా హెల్దీగానే తింటారనమాట. అండ్ అసలు ఉప్పులు కారాలు చాలా తక్కువ తింటారు. అది నేను మీకు అప్కమింగ్ క్లిప్స్లో చూపెడతాను. <laughs> సో దీపపు సమ్మె చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇత్తడిది వెలిగించి వెలిగించి ఎలా ఉంది. అమ్మవారికి ఒక పక్క శివుడు, ఇంకొక పక్క వెంకటేశ్వర స్వామి ఉన్నారనమాట. అలాగే టెంపుల్ కాంప్లెక్స్ ఇది, రకరకాల గుళ్ళు, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకా అలా చాలా పెద్ద కాంప్లెక్స్ అనమాట ఇది. జనాలు ఎక్కువ ఉండేసరికి ఎక్కువ తీయలేకపోయాము, ఇంకా అప్పటికి కూడా చీకటి పడిపోతుంది. అండ్ ఈ గుళ్ళో మెయిన్గా మేము వెళ్ళడానికి రీజన్ ఏంటంటే అటు పక్కన ఇప్పుడు మీరు చూస్తున్న వైపు అదంతా గోశాల అనమాట. ఆ బిల్డింగ్ ఉంది కదా అటు పక్కన, ఆ పైన అందరూ కూడా పురోహితులు వాళ్ళు ఉంటున్నారు, వేదం నేర్చుకునే వాళ్ళు వాళ్ళు ఉంటున్నారనమాట. దాని కిందే గోశాల ఉంటుంది. గోశాలలో చాలా ఆవులు ఉంటాయి. ఆ ఆవులు ఎందుకు వెళ్ళానో మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికి. ఇక్కడ అమ్మవారిని జూమ్ ట్రై చేశాను చూడండి, మీకు ఆనవాలు కనిపిస్తుంది, త్రిశూలం కనిపిస్తుంది, అమ్మవారి మొహం అంతా కూడా ట్రై చేశాము. <laughs> సో మొత్తానికి అక్కడ ఆ గోశాలలో తిప్పన్న అనే అబ్బాయి దగ్గర ఆవు పేడైతే తెచ్చుకున్నాము. వెళ్ళి ఆ అబ్బాయికి కొంత ఎంతో మాకు తోచినంత ఇచ్చాము. పాపం అబ్బాయి ఆవు పేడ కవర్లోకి అంతా ఎత్తేసి ఇచ్చాడనమాట. సాయంత్రమే ఇలా గొబ్బిళ్ళు చేసి రెడీ పెట్టుకుంటాను, ఎందుకంటే తెల్లవారుతూనే మనం గొబ్బి గౌరీదేవికి పూజ చేసేసుకోవాలి కాబట్టి ఇది సాయంత్రమే చేసేసుకున్నాను, రెడీ పెట్టుకున్నాను. గొబ్బి గౌరీదేవిని మనం బియ్యపిండి, పసుపు, కుంకుమతోటి అలంకరించుకోవాలి. అయితే ఈ గొబ్బిళ్ళు పెట్టుకోవడం అనేది బహుశా ఆవు పేడని మనం ముట్టుకోవడం అవన్నీ చేస్తాం కాబట్టి స్నానం చేయకముందే చేసుకోమని మన పెద్దవాళ్ళు అయితే మనకి చెప్తున్నారు. అందుకని ఎప్పుడు కూడా స్నానం చేయకుండానే చేసుకోవడం అలవాటు చిన్నప్పుడంతా, కానీ ఇంక ఇప్పుడు కుదరట్లేదు కాబట్టి ఒకటేసారి నేను స్నానం చేసి అయితే చేసేస్తాను ఒకటేసారి. అండ్ అక్కడ గుడి దగ్గరే జొన్న రొట్టెలు అమ్ముతుంటే వచ్చేటప్పుడు తెచ్చుకున్నాము డిన్నర్ కోసం. చాలా మెత్తగా బాగున్నాయండి. దెబ్బ కవి తిని నేనైతే డిసైడ్ చేసుకున్నాను. కాకపోతే కూరల్లో ఒక వంకాయ కూర అండ్ అలాగే పెసరపప్పు ఆకుకూర తెచ్చుకున్నాము. ఎందులోనూ కారాలు లేవండి, ఉప్పు కారాలు చాలా తక్కువ తింటారనమాట వీళ్ళు. జొన్న రొట్టి మాత్రం నేర్చుకుంటాను. అయితే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇది.
బియ్యపిండి కొద్దిగా బియ్యపిండి పసుపులో కలిపి ముద్దలు చేసి పెట్టుకున్నాము. ఇవి వెండి గొబ్బిళ్ళు అనమాట. ఇలా పువ్వు ఉంటుంది. అయితే ఈ పువ్వుకి మనం వెనకాల వైపు కాడేస్తాడు కదా, దానికి పువ్వు గుచ్చుకోవాలి. ఇలా గుచ్చుకోవాలి. ఈ గొబ్బిళ్ళు మా అమ్మగారు భీమవరం నుంచి తెప్పించారనమాట. ఇలాగా ఇవి వెండి గొబ్బిళ్ళు. పూజ అయిపోయిన తర్వాత ఇవి కొద్దిగా అప్పటికి కూడా ఆరుతాయి కదా, అప్పుడు వీటి మీద ఇవి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్క దాని కింద ఒక్కొక్కటి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పూజ మొదలెట్టే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సదా దీపం నమోస్తుతే. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవింద ఓం శ్రీకృష్ణ హరిహర పరబ్రహ్మణే నమః.
హరిద్ర గణపతి పూజ అయితే చేసేసుకున్నాను. ఇలాగ షోడశోపచార పూజ, బెల్లం నైవేద్యం అది పెట్టి తాంబూలం మామూలుగా అంతా చేసేసుకున్నాను అనమాట.
ఇత్యర్థం గుడం నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ సోమ పానాయ సోమ యానాయ సోమ దానాయ సోమ సమానాయ స్వాహ. ఓం హస్తౌ ప్రక్షాళయామి, ఓం పాదౌ ప్రక్షాళయామి, ఓం ముఖే ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. ఓం శ్రీ హరిద్రా గణపతి దేవతాయ నమః. ముఖమందనార్థం తాంబూలం సమర్పయామి. ఓం మమ గృహే శుభకార్యేషు సర్వదా శీఘ్రమేవ పునరాగమనాయ చ శీఘ్రమేవ పునరాగమనాయ చ శీఘ్రమేవ పునరాగమనాయ చ యథాస్థానం ప్రవేశయామి. ఓం శ్రీ గౌరీ అష్టోత్తర శతనామావళి. ఓం గౌర్యే నమః, ఓం గణేశ జనన్యే నమః, ఓం గుహాంబికాయ నమః, ఓం జగన్నేత్రే నమః, వీరితనుభవాయ నమః, వీరభద్ర ప్రసవే నమః, విశ్వవ్యాపిణ్యే నమః, ఓం విశ్వరూపిణ్యే నమః, ఓం అష్టమూర్తి ఆత్మికాయ నమః.
గౌరీదేవికి మామూలుగా షోడశోపచార పూజ, నైవేద్యం, తాంబూలం, హారతి అంతా ఇచ్చేసుకున్న తర్వాత మన సుబ్బి గొబ్బెమ్మ చదువుకోవాలండి. ఈ లోపల నేను ఇక్కడ పూజ చేసుకుంటూ ఉండగానే కింద గంగిరెద్దు వచ్చిందండి. భలే అనిపించిందనమాట. గంటలు కట్టుకుని అక్షింతలు పువ్వులు తీసుకుని సుబ్బి గొబ్బెమ్మ సుబ్బణ్ణియావే, చామంతి పువ్వంటి చెల్లెల్నియావే, తామర పువ్వంటి తమ్ముణ్ణియావే, అరటి పువ్వంటి అత్త నీయావే, మల్లె పువ్వంటి మావ నీయావే, బంతి పువ్వంటి బావ నీయావే, మొగలి పువ్వంటి మొగుణ్ణియావే అని దండం పెట్టుకోవాలి ఆ గొబ్బి గౌరీదేవికి. అయితే నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది కాబట్టి మొగలి పువ్వు వంటి నా మొగుణ్ణి కాపాడి రక్షించవే అని దండం పెట్టుకున్నాను. చిన్న మాడిఫికేషన్ అనమాట.
అందుకని 3 సార్లు తిరుగుతూ అలా చేసుకోవాలి మనం. ఆ తర్వాత నేనైతే వెండి గొబ్బిళ్ళు అవి దేవుడి దగ్గర పెట్టేసుకుని కింద ముగ్గేయడానికి వెళ్ళిపోయాను. ఇలా పేడరంగం దొరుకుతుందండి, 10 రూపాయల ప్యాకెట్ ఇది. నేను హైదరాబాద్లో కొనుక్కున్నాను, మా అమ్మగారు కొనిచ్చారు యాక్చువల్గా. అది కొంచెం వేసుకుని నీళ్లు కలుపుకుని అది జల్లితే అచ్చు పేడ అలికినట్టే ఉంటుందన్నమాట, బాగుంటుంది. కాకపోతే చేతులకి రంగు అంటుకుంటుంది, అది మనం జాగ్రత్తగా హ్యాండ్స్ అవి వాష్ చేసేసుకోవాలి. చూడండి కళ్ళాపి అది ఎలా జల్లానో చూసేయండి మరి.
కళ్ళాపు అయితే జల్లు వచ్చేసాను. పేడ రంగు కలిపిన నీళ్ళు చూసారు కదా, 10 రూపీసే అనమాట ప్యాకెట్. అది ఎక్కడైనా ఏ కిరాణా స్టోర్లో అయినా దొరుకుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో దొరుకుతుంది, నాకు బెంగళూరులో ఐడియా లేదు, నేను ఇంకా అడగలేదన్నమాట. సో అది ఆరే వరకు అయితే నేను ఇక్కడ వెయిట్ చేస్తాను. ఇది నా ప్లేస్ అనమాట. చూడండి ఎల్లోగా ఎలా అయిపోయిందో ఒక చెయ్యి. హ్యాండ్ వాష్ చేసి బాగా కడుక్కోవాలి అండి. అందులో ఏమున్నాయో ఇంగ్రీడియంట్స్ లిస్ట్ కూడా లేదు. అండ్ ఇక్కడికి వచ్చేస్తే మీరు ఇదంతా నా సెట్టింగ్ అనమాట ముగ్గుకి. ఇప్పుడు dhanurmasam కోసం నేను రెడీ చేసుకున్నది. ఒకటేమో నీళ్ళకి, ఒకటేమో ఓన్లీ పేడ రంగు కలపడానికి, గొబ్బిళ్ళు పైన పూజ చేసేసుకొచ్చినవి. ఇదేమో ముగ్గు గొట్టం, మీరు చూసారు కదా, పౌడర్ డబ్బాకి ఇలా హోల్స్ పెట్టి తయారు చేసుకున్న డబ్బా, ముగ్గు, అలాగే బియ్యపిండి, పసుపు, కుంకుమ. ఇదేమో జాజు పొడి, జాజు ఉంటుంది కదా, అది జనరల్గా మనం నీళ్ళలో కలిపేస్తాం, ఇది పొడి అనమాట, పౌడర్. ఇదంతా ఇది సెట్టింగ్ రెడీ. ఇందులోనే పేడ రంగు ప్యాకెట్ కూడా పెట్టుకుంటాను. చేయి తుడుచుకుందుకు పాత బట్ట. ఇది బియ్యపిండి. ఇలా చిన్న చిన్న డబ్బాలు ఏమన్నా వస్తే ఇలా కడిగేసి దాచిపెట్టుకుంటా అనమాట. సో ఇది నా ధనుర్మాసంకి ముగ్గు కోసం రెడీ పెట్టుకున్న సెట్టింగ్.
ఏమున్నాయి?
కనకాంబరం పూలే.
ఆ పక్కనే కనకాంబరం మొక్కుంటుందండి. నేను చేసిన కనకాంబరం ఫిలాసఫీ అదంతా అప్పుడప్పుడు అమ్మవారికి కట్టే దండలు అవన్నీ కూడా అక్కడి నుంచే తెచ్చుకుంటానన్నమాట. ఇలా వెండి గొబ్బిళ్ళు దేవుడి దగ్గర పెట్టేసుకున్నాను. రాత్రి పెసరపప్పు నానబోసాను, పొట్టు పెసరపప్పును కొద్దిగా బియ్యం కలిపి పెసరట్ల కోసం అని చెప్పి. ఇదంతా నేను షార్ట్ వీడియోలో పెడతాను రెసిపీ. ఉంటానండి మరి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Subscribe to my channel and thank you for your time. Bye.